Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావలి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మండల కేంద్రమైన నాతవరంలో శ్రీ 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 కోటమ్మ తల్లి పండుగను పురస్కరించుకుని విజయ్ అన్న యూత్ ఆధ్వర్యంలో అయ్యన్న క్రికెట్ లీగ్ టోర్నమెంట్ ను తానవ చైర్మన్ కరక సత్యనారాయణ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడలు మానసిక ఉల్లాసానికి దోహదపడతాయని అన్నారు. అలాగే గెలుపు ఓటములు ఒకే విధంగా అలవర్చుకునే లక్షణాలు ఈ క్రీడల వలన ఏర్పడతాయని చెప్పారు. ఈ ఆటల పోటీల్లో పాల్గొనే క్రీడాకారులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా లీగ్ నిర్వాహకులు చూడాలని చెప్పారు. ఈ ఆటల పోటీల్లో గెలుపొందిన మొదటి టీంకు 25,000, రెండవ టీంకు 15,000, బెస్ట్ పెర్ఫార్మెన్స్ కి 3,000 అందజేయనున్నామని తెలిపారు. టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు నందిపల్లి వెంకటరమణ మాట్లాడుతూ ఈ లీగ్ లో 30 టీంలు పాల్గొన్నాయని, 20 రోజుల పాటు ఈ ఆటలు నిర్వహణ జరుగుతుందని అన్నారు. ఎటువంటి పొరపాట్లకు ఆస్కారం లేకుండా ఎంపైర్ నిర్ణయాన్ని చివరి నిర్ణయం భావించి క్రీడాకారులు అందరూ సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీలు పారుపల్లి కొండబాబు, నేతల విజయ్ కుమార్, నీటి సంఘం డైరెక్టర్ పారుపల్లి దాసు, నాతవరం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పైల సూరిబాబు, మండల టీడీపీ ఇన్ఛార్జ్ శెట్టి గోపి, మండల యూత్ అధ్యక్షులు శెట్టి లోవర్, టీడీపీ నాయకులు, క్రీడాకారులు, ఆడియన్స్ పాల్గొన్నారు.
రాజేష్ విజయ్ అలాగే అయ్యన్న టోర్నమెంట్ కార్యక్రమం మన యూత్ వారు, మన గ్రామం అందరూ కూడా కలిసి ఏర్పాటు చేయడం, దానికి మరి 30 టీం వారు రావడం జరిగింది. మరి దానిలో ప్రైజెస్ కూడా మనీ కూడా చాలా బాగుంది. మరి అందరూ కూడా మరి ఎండాకాలంగా చక్కగా ఆర్గనైజ్ చేయాలని చెప్పి కోరుకుంటూ, మరి ఈ క్రీడల వల్ల ఏమిటంటే రాబోయే రోజుల్లో వీళ్ళంతా ఇంట్రెస్ట్గా ఉంటూ ఉద్యోగాలు అయితేనేంటి, అలాగే సీట్ల విషయంలో అయితేనేంటి, కాలేజీ విషయంలో అయితేనేంటి, అన్ని విషయాలను కూడా ఈ క్రీడలో వాటా అంటూ ఉంటుంది. దానివల్ల ఎంతో ఉపయోగం ఉంటుందని చెప్పేసి నేను ఈ విధంగా మనవి చేస్తూ, వాళ్ళంతా కూడా ఈ రోజు ఇక్కడ స్టార్ట్ చేసింది కాలేజెస్లో చాలామంది కాలేజెస్ చదివి పిల్లలందరూ వచ్చారు. వాళ్ళకు కూడా ఫ్యూచర్లో ఉపయోగపడుతుందని చెప్పేసి మరి కోరుతున్నాను. ఇలాంటి కార్యక్రమాలు మన నాతవరంలో బాల్ బ్యాడ్మింటన్ అయితేనంటే, క్రికెట్ మ్యాచ్లు అయితే ఎన్నో కార్యక్రమాలు స్టేట్ ఇంటర్నేషనల్ ప్లేయర్స్తో కూడా ఇక్కడ జరగడం జరిగింది. నువ్వు నాతవరం మండలానికి ఒక పేరు, నాతవరం గ్రామానికి ఒక పేరు ఉంది కాబట్టి ఈ పేరుని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి వారిని కోరుకుంటూ చక్కగా చేయాలని చెప్పి కోరుతున్నాను. Thank you.
తల్లి పండగ సందర్భంగా నాతవరం గ్రామంలో జరుగుతున్నటువంటి విజయ్ రాజేష్ యువ నాయకత్వం ఆధ్వర్యంలో అలాగే అయ్యన్న క్రికెట్ టోర్నమెంట్ నాతవరం యూత్ నిర్వహిస్తుంది. ఈ క్రికెట్ టోర్నమెంట్లో సుమారుగా 30 టీములు పాల్గొనడం జరుగుతుంది. అదేవిధంగా ఫస్ట్ ప్రైజ్ కింద 25,000, సెకండ్ ప్రైజ్ కింద 15,000, అదేవిధంగా బెస్ట్ ప్లేయర్ అవార్డు కూడా 3,000 ఇవ్వడం జరుగుతుంది. రెండు స్పోర్ట్స్ అవి కానీ గేమ్స్ కానీ వ్యక్తి యొక్క మానసిక వికాసానికి ఇవి జరుగుతాయి. ఒకటి స్పోర్టివ్నెస్, ఓటమిని విజయాన్ని ఒకే రకంగా తీసుకునేటువంటి లక్షణాన్ని అలవడినందుకు క్రీడలు దోహదపడతాయి. ఇంకోటి ఏమిటంటే ఆరోగ్యానికి కూడా ఉపయోగపడుతుంది. ఈ నిర్వహిస్తున్నటువంటి యూత్కి అలాగే పార్టిసిపేట్ చేస్తున్నటువంటి క్రీడాకారులకు కూడా నా ప్రత్యేక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఏదైనా ఏ టోర్నమెంట్ అయినా, ఇంటర్నేషనల్ టోర్నమెంట్ అయినా లేకపోతే లోకల్ టోర్నమెంట్లు అయినా అనేక విషయాలు వస్తాయి. అందరం జడ్జ్ చేస్తాం, కానీ అక్కడ ఎంపైర్ ఉంటాడు. ఎంపైర్ నిర్ణయాన్ని ఆచరించి దీన్ని తీసుకొని స్పోర్టివ్గా తీసుకొని అందరూ చేస్తారని 20 రోజులు బాగా ఇది ఉంటాయి. తర్వాత వేసవకాలం కాబట్టి ఈ స్పోర్ట్స్ మెన్కి, ఈ గేమ్స్ ఆడే వాళ్ళందరూ కూడా కొంత మంచి నీటి సౌకర్యం ఇలాంటివన్నీ చూసి ఏ రకమైన ఇబ్బందికరమైన పరిస్థితి లేకుండా చూసి నిర్వహిస్తారని నిర్వాహకులను ప్రత్యేకంగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. కోటమ్మ తల్లి సందర్భంగా ఈ క్రికెట్ బ్యాచ్ నాతవరం గ్రామంలో యూత్ కుర్రోళ్ళు పెట్టారు కాబట్టి దీనికి మా పెద్దల సహకారంతో ఈ గ్రామానికి మంచి పని చేస్తున్నారు కాబట్టి విజయ రాజేష్ బాబు హయాంలో ఇది జరుగుతుంది కాబట్టి పెద్దలందరూ కూడా దీన్ని ప్రోత్సహించి కృషి చేసి మన వీళ్ళకి కూడా సహాయపడి ఏ లోటుపాట్లు లేకుండా మనం కూడా సహకరించాలని ఇంకెంతటితో నేను సెలవు తీసుకుంటున్నాను.